హరహర మహాదేవ, శ్రీ శివాయ గురవే నమః. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తాను. ఏమిటంటే, హైదరాబాద్ నుంచి శరణాగత భక్తుడు ఆయన పరశివ శిఖర క్షేత్రానికి గురువుగారిని చూడాలని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒకరోజు ఉంటారు. గురువుగారు ఉండమన్నారు, ఉంటారు. ఈ గురువుగారు అంటారు, ఇవాళ వెళ్ళవద్దు, ఈరోజు కూడా ఉండి వెళ్ళమని చెప్తారు. చెప్పినప్పుడు కాదు భగవాన్, నాకు చాలా పనుంది, వెళ్ళాలి అని చెప్పి ఆ శిష్యుడు అంటారు. వెళ్ళొద్దు అని చెప్పి భగవాన్ రెండు మూడు సార్లు అన్నా సరే నాకు పని ఉంది వెళ్ళాలి అని చెప్పేసి అతను వెళ్తాడు. వెళ్ళినప్పుడు చూడండి, భగవాన్ చెప్పినప్పుడు మాట వినకుండా బయలుదేరినప్పుడు అతనికి ఒక పరీక్ష ఎదురయ్యింది. ఆ పరీక్ష ఏమిటో వింటే మీరే చాలా ఆశ్చర్యపోతారు. ఏమిటంటే, అతను కొంత దూరం ఆ బైక్ మీద వెళ్తారు. వెళ్ళినప్పుడు ఒక పెద్ద రెండు నాగుపాములు వచ్చి పడగ విప్పి ఆయన ఎదురుకుండా కదలనివ్వకుండా చేస్తాయి. వాటిని చూసేటప్పటికి ఆ శిష్యుడికి గుండె దడదడలాడిపోయి ఇంకా అసలు ఏం చెయ్యాలో తోచని పరిస్థితిలో ఆ బండి ఆపేసి వాటికి నమస్కారం చేస్తూ అలాగే ఉండిపోయి ఇంకా అప్పుడు హే భగవాన్ పరశివ శిఖర క్షేత్ర మహానుభావ ఈశ్వర అనుకుంటూ ఆయన మనస్సంతా భగవంతుడి మీదకి పోయి శరణాగతుడై ఆయన గజేంద్రుడు కనుక విష్ణుమూర్తిని మొరబెట్టుకున్నట్టుగా మొరబెట్టుకొని ఆయన మనసు అలా అంకితం అయిపోతుంది. తర్వాత ఆయన ఏం చేస్తారంటే, వెనక్కి తిరిగి పోని వెళ్దామా భగవాన్ దగ్గరికంటే అక్కడ మధ్యలో ఒక పెద్ద చెరువు ఉంది కదా, ఆ చెరువు అదేమో నిండా నీళ్లు పైకి వస్తాయి. అంతవరకు లేవు, మరి ఆ నీళ్ళు ఎలా వచ్చాయో తెలియదు, మరి నిండా నీళ్ళు వస్తాయి, అది దాటడానికి లేదు, అటు దాటి చెరువు వెళ్ళటానికి లేదు, ఇక్కడ ఉండటానికి లేదు. ఏం చెయ్యాలి అని చెప్పి ఆయన మనసులో భగవాన్ని తలుచుకుంటూ అలాగే ఉండిపోయేటప్పటికీ అప్పుడు అక్కడికి ఇద్దరు భార్యాభర్తలు, ఓ పెద్దవాళ్ళు దంపతులు వస్తూ అంటారు. ఈయన్ని గుర్తుపడతారు. గుర్తుపట్టి బైక్ మీద వాళ్ళు వస్తూ ఈయన్ని చూసి ఈయన అక్కడ నుంచునేటప్పటికీ, ఒక డై డైరెక్టర్ సాబ్ ఏమిటి మీరు ఇక్కడ ఉన్నారు అని అనేటప్పటికీ అప్పుడు ఆయన బైక్ లైట్ వెలుతురులో ఆ పాములు కూడా కనిపిస్తూ ఉంటాయి కదా, వాళ్ళు చూ పాములు ఉన్నాయి అందుకనే నేను ఇక్కడ ఆగిపోయినాను అని చెప్పనేటప్పటికీ వాళ్ళు చూసి మాకేం కనిపించడం లేదే, మీకెలా కనిపిస్తోంది అని, రండి మనం పరశివ శిఖర క్షేత్రం భగవాన్ దగ్గరికి వెళ్దామని వాళ్ళు అంటారు. అనేటప్పటికీ ఈయనేమో కాదు కాదు వాగు చాలా నిండుగా ఉంది, వెళ్ళటానికి వీలు లేదంటేను నేను మేము ఉన్నాం కదా రండి అని వాగు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ వాగులో నీళ్ళన్నీ ఎటుపోతాయో తెలియదు కానీ అది మామూలు స్థితిలోకి ఉంటుందన్నమాట. అప్పుడు వీళ్ళు ఈయన కూడా భగవాన్ శిష్యుడు, అనన్యమైన ఈ శిష్యుడు గారు కూడా ఆ ప ఆ దంపతులతో పాటు వాళ్ళతో వెనకాల ఈయన కూడా భగవాన్ దగ్గరికి వెళ్తారు. అసలు సంగతి ఏమిటంటే ఆ ఈ శిష్యుడు మూలకంగా అక్కడ ఒక పంచాయతీ జరగాలి, తీర్పు చెప్పాల్సిన ఇది ఒకటి ఉన్నది అనమాట. ఆ పని ఈ శిష్యుడికి ఆ పని ఉన్నది. అయితే ఆ సంగతి భగవానికి తెలుసు కానీ శిష్యుడికి తెలియదు. కానీ భగవాను ఉండమన్నమాట మనకు ఎందుకుండమన్నారు భగవాను, ఎందుకు ఇన్నిసార్లు చెప్పారు అన్న ఆలోచన ఈయనకి రాలేదనమాట. అప్పుడు తర్వాత తెలిసింది, ఇదంతా ఈ నాగుపాములు, ఈ నీళ్లు, ఇదంతా ఆ భగవాన్ పెట్టిన పరీక్ష, నాకు భగవాన్ చెప్పిన మాటలు వినకుండా వచ్చినందుక అని చెప్పి అప్పుడు గ్రహించుకున్నాడు ఆయన. అయితే ఆ మరునాడు పంచాయతీ జరిగింది కదా, ఉన్నది కదా, ఆ పంచాయతీ జరిగినప్పుడు ఈ శిష్యుడు వాళ్ళకి న్యాయం చెప్పాల్సి వచ్చింది, ధర్మమైన న్యాయం చెప్పవలసి వచ్చింది. అది ఆయన ఆ న్యాయాన్ని తీర్పు చెప్పారనమాట. అందుకని భగవాను ఎవరికి ఎందుకు ఏ పని చెబుతారో, ఎవరి వల్ల ఏ కార్యం జరగాలనుందో ఆయనకి తెలుసు గనక ఆయన ఆ శిష్యుడికి చెప్పారు వెళ్ళవద్దని. ఈ శిష్యుడే గ్రహించలేకపోయినారు. అప్పుడు ఆ నుంచి అనుకుంటారు ఆ శిష్యుడు, ఎప్పుడు గురువుగారు మన మంచికే చెప్తారు కనుక మనం ఎప్పుడు గురువు ఆజ్ఞని తీసివేయకూడదు అని చెప్పేసి ఆయన అనన్యమైన భక్తితో భగవాన్ కాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం పడతారన్నమాట. నిజంగా ఇదంతా అద్భుతమైనది. ఇది మనం కూడా చూసి నేర్చుకోవాలి కదా, ఆయన అనుభవాన్ని తలుచుకొని మనం కూడా అలాగే ఉండాలని. అందుకని నేను అనన్యమైన భక్తితో ఇవి ఈ జరిగిన అద్భుతాన్ని మీకు చెప్తూ నేను కూడా ఆ అద్భుతాన్ని మనసులో ఊహించుకుంటూ పాలు పంచుకుంటున్నాను. హరహర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.